రైతులకిచ్చిన హామీలను తెలంగాణ ప్రభుత్వం విస్మరించిందని గణపురం మండల తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు మోతీ కరుణాకర్ రెడ్డి అన్నారు. గెలిచేదాకా ఒక మాట, గెలిచాక మరో మాట మాట్లాడుతూ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గణపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి రైతు భరోసాను అమలు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట తప్పడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పొలసాని లక్ష్మీ నరసింహారావు, గణపురం మండల పీఏసీఎస్ మాజీ చైర్మన్ పోరెడ్డి పూర్ణచంద్రారెడ్డి, చెలుపూరు మాజీ సర్పంచ్ మధుసూదన్ రావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మరియు మా భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు గన్పూర్ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ రోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చే వరకు మేనిఫెస్టోలో ఎకరానికి 15,000 రూపాయల రుణమాఫీ చేస్తా, రైతు బంధు ఇస్తామని చెప్పి ఈ రోజు 12,000 అంటున్నాడు. అదే రకంగా ఈ రోజు సన్నవడ్లకే 500 బోనస్, అది కూడా సరైన టైంలో రైతులు పడతలేవు. అదే విధంగా దొడ్డు వడ్లకు కూడా రైతు భరోసా పడాలని, అదే విధంగా ఈ రోజు రుణమాఫీ కూడా 60% కూడా మాఫీ కాలేదని పేరుకు మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్ప చెప్పుకుంటూ పోతుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే అబద్ధానికి అంగీలాగేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ అని పేరు చెప్పుకునే విధంగా ఉంది. ఈ సందర్భంగా మేము ఇమీడియట్ గా రేవంత్ రెడ్డి గారు రైతు బంధు 15,000 రూపాయలు వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారి పిలుపు మేరకు, గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆదేశాల మేరకు గణపురం మండల కేంద్రంలో రైతుల తరపున బీఆర్ఎస్ పార్టీ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి గారు చాలా మాటలు చెప్పడం జరిగింది. ఏమని చెప్పారా అంటే, కేసీఆర్ అసలు రైతులను పట్టించుకోవడం లేదు, మేము వస్తేనే అధికారంలోకి రైతులకు బాగా మేలు చేస్తామని ఎన్ని అబద్ధాలు ఆడను అన్ని అబద్ధాలు ఆడారు. రైతుల విషయమే తీసుకుంటే ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, మీరు అందరూ పోయి వెంటనే రుణాలు తెచ్చుకోవాలని, వచ్చినాక వెంటనే మీకు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ రుణమాఫీ ప్రోగ్రామ్ ఎట్లా అంటే ఒక 30-40% మెంబర్స్కే రుణమాఫీ అయింది, మిగతా వారికి ఎవరికి రుణమాఫీ కాలేదు. దాని మీద చర్చకు రమ్మంటే వచ్చే దమ్ము లేదు. కానీ ఇప్పటికి కూడా ఏం చెప్తాడంటే ఆయన ఎక్కడ పోయినా ఏ వేదికను ఎక్కినా కానీ నేను రైతులందరికీ రుణమాఫీ చేసినా అని చెప్తాడు. ఇంత సిగ్గు శరం లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో రేవంత్ రెడ్డి మాత్రమే. నిస్సిగ్గుగా నిర్లజ్జగా అబద్ధాలు ఆడతాడు. ఆ అబద్ధాలని తెలుసు, ఎదురుళ్ళకు కూడా అర్థమవుతున్నాయని తెలిసి కూడా చాలా నిస్సిగ్గుగా నిర్లజ్జగా అబద్ధాలు ఆడతాడు. అలాగే రైతు బంధు 10,000 ఇస్తే ఏం సరిపోతాయా రైతులకు, నేను అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు 15,000 రైతు భరోసా ఇస్తా, అలాగే కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఎప్పుడు వస్తే ఇస్తా అన్నాడు. అధికారం పీఠం ఎక్కగానే డిసెంబర్ 9 సోనియమ్మ పుట్టినరోజు కానుకగానే రైతులందరికీ రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. ఇప్పటివరకు అతి గతి లేదు. ప్రతి రైతుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కొక్క రైతుకు ఎకరానికి 17,500 రూపాయలు బాకీ పడ్డాడు. ఇవాళ ఏం చెప్తున్నాడా అంటే 12,000 ఇస్తా సంవత్సరానికి, అది 6,000 ఇస్తా, అది కూడా దాంట్లో కొర్రీలు పెట్టి కొంతమంది రైతులకే ఇస్తా అని చెప్తున్నాడు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతుల పక్షాన 100% పోరాటం చేస్తాం. నీ ముక్కు మస్తాం, నీ మెడలు మస్తాం. రైతులందరికీ రైతు భరోసా 15,000 చొప్పున ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లో మా ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్తున్నాం.